Hello friends, Ismart Jodi grand finale అయితే ప్రోమో వచ్చేసింది. ఇంకా ఇస్మార్ట్ జోడి అయితే ఈ వారంతో ముగియబోతుంది. ఇస్మార్ట్ జోడి ఫ్యాన్స్కి అయితే ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అలాగే ఇప్పటికీ కూడా ఇస్మార్ట్ జోడి winner ఎవరో runner ఎవరో తెలుసుకోవడానికి చాలా మంది అయితే ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారనే చెప్పవచ్చు. ఆల్రెడీ చాలామంది చెప్పేశారు, నేను కూడా చెప్పేశాను winner ఎవరో runner ఎవరో అని. కానీ మేము అవి ఏవి నమ్మం, ఎపిసోడ్ వచ్చిన తర్వాతే నమ్ముతామని చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు తమ ఫేవరెట్ జోడీ గెలవాలనేసి. మరి మీ ఫేవరెట్ జోడీ ఎవరో కింద కమెంట్ అయితే చేసేసేయండి. ఈ గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ అయితే ఓ రేంజ్లో ఉండబోతుందంట. ఆల్రెడీ ప్రోమో చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే ఈ గ్రాండ్ ఫినాలేలో ఉన్నాయి. కంటెస్టెంట్స్ కూడా చాలా భయం ఇంకా టెన్షన్తో అయితే గేమ్స్ అయితే ఆడారంట. వాళ్ళు కూడా మేము గెలవాలి అంటే మేము గెలవాలని చాలా గట్టి ప్రయత్నం అయితే చేశారు. ఇంకా అమర్ తేజులు అయితే చాలా ఎమోషనల్ అయిపోయారంట. మీరు ఎపిసోడ్ వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. ఎందుకంటే amarteju ఎలాంటి పొజిషన్లో ఎలిమినేట్ అయ్యారని తెలిస్తే కూడా మీరు షాక్కి గురవుతారు. కనీసం top 3 వరకు కూడా amarteju వాళ్ళు రాలేదంట. అమర్ తేజుల గురించి omkar కూడా కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాడంట. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఉండబట్టే ఇస్మార్ట్ జోడి కొంచెం హిట్ అయింది అనేసి చాలా టాక్ వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే amarteju థర్డ్ పొజిషన్లో కూడా లేకపోవడం వల్ల amarteju ఫ్యాన్స్కి అయితే ఇది బ్యాడ్ న్యూస్గానే చెప్పవచ్చు. top 3 జోడీలు ఎవరంటే ఆదిరెడ్డి కవితలు, అలాగే ప్రేరణ శ్రీపదులు మరియు సోనియా యష్లు top 3 వరకు వచ్చారంట. వీళ్ళ ముగ్గురులో winner, runner అలాగే టాప్ 3లో ఉన్నది ఎవరో నేను ఆల్రెడీ చెప్పేశాను. మళ్ళీ మీ గురించి అయితే చెప్తున్నాను. ప్రేరణ శ్రీపదులు అయితే ఇస్మార్ట్ జోడి టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. అలాగే ఆదిరెడ్డి కవితలు అయితే runner అప్గా మిగిలారు. ఆదిరెడ్డి కవితలు అలాగే సోనియా యష్లు అయితే వీళ్ళకి గట్టి పోటీనే ఇచ్చారు. కానీ ఏం చేస్తాము, వాళ్ళకి లక్ లేదనే చెప్పుకోవచ్చు. అలాగే ప్రేరణ శ్రీపదులు అయితే చాలా గట్టిగా ఆడారంట. మరి విన్నర్పై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేసేసేయండి.